అరే వంట చేద్దామంటే ఉల్లిగడ్డలన్నీ అయిపోయి ఇది ఒక్కటే ఉంది. కూరగాయలు ఏమైనా ఉన్నాయేమో చూస్తా. కూరగాయలు కూడా ఏమీ లేవు. ఛ. ఏమండి,
ఆ, ఏంది?
కూరగాయలు అయిపోయినాయి, కొంచెం తీసుకొస్తారా?
సరే.
ఏమేమి తీసుకొస్తారంటే చెప్పేలోపే వెళ్ళిపోతాడు. బయటికి వెళ్ళి ఫోన్ చేస్తుంటాడు. హలో
లత, కూరగాయలు తెమ్మని చెప్పినావు, ఏమేం తేవాలో చెప్పలేవు.
చెప్పే వరకు ఆగొచ్చు కదా, మొత్తం ఈయననే ఈనవు.
సరే, ఏమేం కావాలో చెప్పు ఇప్పుడు.
ఉల్లిగడ్డలు ఇంకా కథ పెట్టేసిండు. మొత్తం ఈయననే ఈనడు కదా అసలుకు. చ.
లత, ఇదిగో ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డలు చెప్పినా టమాటాలు చెప్పే వరకు ఫోన్ పెట్టేసినావు. ఎదుటోళ్ళు చెప్పేది ఏమి వినవా నువ్వు?
ఇప్పుడు ఏంది నీకు? టమాటాలు తీసుకురావాలి కదా.
ఇంకా టమాటాలు వంకాయ. అసలు ఈయన మొత్తం ఈయననే ఈనడు కదా, మళ్ళీ ఏం తీసుకొస్తాడు అసలుకు? చ. మళ్ళీ ఫోన్ చేస్తుడు, ఈయన మారడు. చ.